హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ సొసైటీలో ఈ కలికాలంలో మనం చాలా అలర్ట్గా, చాలా తెలివిగా, స్మార్ట్గా లేకపోతే మాత్రం ఈ జనాలు మనల్ని పిచ్చి వాళ్ళలాగా చూస్తారు. మనకి ఏ పని అవ్వదండి అవతల వాళ్ళ దగ్గర. కాబట్టి చాలా తెలివిగా, స్మార్ట్గా ఎలా ఉండాలో ఒక ఐదు టిప్స్ చెప్తాను, ఫాలో అయిపోండి. అసలు తెలివిగా ఎలా మాట్లాడాలి, తెలివిగా మాట్లాడి అవతల వాళ్ళని ఎలా ఇంప్రెస్ చేయాలి, చాలా సింపుల్ అండ్ ఈజీగా చాలా షార్ట్ కట్లో చెప్పేస్తాను ఒక ఐదు పాయింట్లు. ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. నెంబర్ వన్, అసలు సక్సెస్ అయిన వారిలో ఉండేటటువంటి the best quality ఏంటో తెలుసా? వాళ్ళు అసలు మామూలుగా ఎలా ఉంటుంది తెలుసా? ఎవరైనా ఎక్కువగా మాట్లాడుతూ అనవసరంగా అరుస్తూ ఉన్నారో వారి మాటలను పట్టించుకోకుండా వదిలేస్తూ ఉంటారు. వాళ్ళ మాటలకి వాల్యూ ఉండదు. అసలు అలా ఊరికే మాట్లాడే వాళ్ళు ఎదుటి వారు మాట్లాడటానికి అవకాశం ఇవ్వరు. అలా అవకాశం ఇవ్వకపోతే ఏమవుతుంది? అవతల వాళ్ళు మాట్లాడటానికి ఇష్టపడరు అలాంటి వాళ్ళని. అందుకే ఊరికే అనవసరంగా వదిలే వాళ్ళతోటి ఈ ప్రపంచం చాలా దూరంగా ఉంటుంది. వాళ్ళని ఇష్టపడదు, వాళ్ళకి వాల్యూ ఇవ్వదు. అందుకే తెలివైన వాడు చాలా తక్కువగా మాట్లాడతారు, అవి కూడా చాలా ఎఫెక్ట్గా మాట్లాడతారు. అలా మీరు తక్కువగా మాట్లాడుతుంటే మీ మాటలకి ఒక వాల్యూ ఉంటుంది. మీరు మాట్లాడుతుంటే అవతల వాళ్ళు కామ్గా ఉండి మీ మాటలు వింటారు. అసలు మీరు అలా తక్కువగా మాట్లాడుతుంటే అవతల వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? అరే ఏదో మాట్లాడుతున్నారు వాళ్ళు, అనవసరంగా ఏం మాట్లాడరు. అలా మాట్లాడుతున్నారు అంటే దానికి ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంటుంది, దానికి ఒక మంచి ఉపయోగం ఉంటుంది, విందాం అని ఆశ్రద్ధగా వినటానికి శ్రద్ధ చూపిస్తారు. అందుకే చెప్తున్నా, చాలా తక్కువగా మాట్లాడండి, ఎఫెక్ట్గా మాట్లాడండి. అప్పుడే మీ మాటకు ఒక వాల్యూ ఉంటుంది, వినటానికి ఇష్టపడతారు, ఇంట్రెస్ట్ చూపిస్తారు. అంతేకాని లో లొడలొడా వాగేయటం కాదు. మీరు మాట్లాడే ముందు ఒక్కసారి చెక్ చేసుకోండి, నేను సిచ్యువేషన్ తగ్గట్టు మాట్లాడుతున్నానా లేదా, ఈ సిచ్యువేషన్కి మించి మాట్లాడుతున్నానా, అసలు ఏం మాట్లాడుతున్నా, ఎంతవరకు మాట్లాడుతున్నాను అనేది మిమ్మల్ని మీరు రియలైజ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. అప్పుడు మీకు ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం ఉండదు, మీరు మాట్లాడేదానికి వాల్యూ ఉంటుంది. అప్పుడు మీరు స్మార్ట్గా మాట్లాడిన వాళ్ళు అవుతారు. ఇక నెంబర్ టూ టిప్, ఈ ప్రపంచంలో అందరూ ఇష్టపడేది ఎవరో తెలుసా? తమకి తాము ఎక్కువ వాల్యూ ఇచ్చుకుంటారు, తమ పేరుకి వాళ్ళు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అందుకే మీరు అవతల వాళ్ళతో మాట్లాడేటప్పుడు వారిని పేరుని ప్రస్తావిస్తూ, వారిని పొగుడుతూ రెండు మాటలు మాట్లాడండి. అప్పుడు వాళ్ళకి అవతల వాళ్ళకి ఆటోమేటిక్గా మీ మీద ఇష్టం పెరుగుతుంది. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి మీ డ్రెస్ చాలా బాగుంది అని ఒక పొగడ్తేస్తారు. అదే ఇంకొక వ్యక్తి వచ్చి ఈ డ్రెస్లో మీరు చాలా బాగున్నారండి అని ఇంకో పొగడ్త వేస్తారు. ఈ రెండిట్లో అతను దేన్ని ఇష్టపడతారు? ఈ డ్రెస్ ఈ డ్రెస్లో మీరు చాలా బాగున్నారండి అన్నదానికే ఎక్కువ ఇష్టపడతారా లేదా? అంటే అక్కడ ఆ పర్సన్ని పాయింట్అవుట్ చేసి పొగిడినట్లు. అలా పొగిడితే అవతల వాళ్ళని మనం ఇంప్రెస్ చేసిన వాళ్ళు అవుతాం. ఈసారి ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తూ వాళ్ళని ఇంప్రెస్ చేస్తూ మాట్లాడండి. ఆటోమేటిక్గా అవతల వాళ్ళు మీకు విలువ ఇస్తారు. చాలా తెలివిగా మాట్లాడిన వాళ్ళు అవుతారు మీరు. ఇక నెంబర్ త్రీ, మీరు మాట్లాడే మాటల్లో మీ ఫీలింగ్స్ తెలిసేలా మాట్లాడండి. మాటల్లో ఫీలింగ్స్ తెలియటం ఏంటండి అని అనుకుంటున్నారు కదా! ఇప్పుడు మీరు ఒక గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళారండి. మీ గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి. ఆ గర్ల్ ఫ్రెండ్ చైన్ ఇలా పట్టుకొని, నేను నిన్ను వదలను అని ఇలా స్మైల్ ఇస్తూ చాలా ఫీల్ అవుతూ చెప్పారనుకోండి, తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అదే మాటని, అదే డైలాగ్ని నేను నిన్ను వదలను అని ఇలా చెప్పారనుకోండి, గర్ల్ ఫ్రెండ్ పారిపోయి పారిపోతుంది, భయపడి పారిపోతుంది. అలా ఉంటుంది. సేమ్ డైలాగ్ కదా, కానీ మనం చెప్పేటటువంటి ఫీలింగ్ వేరు. అదే నేను చెప్పేది, మన మాటల్లో మన ఫీలింగ్ తెలిసేలా మాట్లాడండి అవతల వాళ్ళతోటి. అందుకే చెప్తున్నా, అందరూ ఫన్నీగా ఉండేటప్పుడు ఫన్నీగా మాట్లాడండి, నవ్వుతూ మాట్లాడండి. అదే సీరియస్గా ఉన్నప్పుడు అక్కడ సిచ్యువేషను సీరియస్గా మాట్లాడండి. మీరు మాట్లాడేటటువంటి సీరియస్ మాటలకి అవతల వాళ్ళు ఇంప్రెస్ అయ్యి, అంటే ఒక మోటివేట్ అయ్యేలాగా, ఇన్స్పైర్ అయ్యేలా మాట్లాడాలి. అలా సిచ్యువేషన్ తగ్గట్లు మనం ఇలా తెలివిగా స్మార్ట్గా మాట్లాడాలి. ఇక నెంబర్ ఫోర్, ఎదుటి వ్యక్తి మీరు చెప్పిన మాట వినాలన్నా, మీరు చెప్పిన పని చేయాలి అన్నా వాళ్ళకి ముందు ఆప్షన్స్ ఇవ్వటం నేర్చుకోండి. మీరు నాకు ఈ పని చేసి పెట్టాలి అని మీరు డైరెక్ట్గా వెళ్ళి చెప్పారనుకోండి, మీరు ఎంత రిక్వెస్ట్గా అడిగినా కానీ అక్కడ వాళ్ళు ఒప్పుకున్నా కానీ ఆ పనిని మీకోసం చేసినట్లుగా బలవంతంగా ప్రెజర్తో చేస్తూ ఉంటారు. అలా కాకుండా, బ్రదర్ నాకు ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టాలి, ఈ మూడు పనులు చేయాలి, ఈ మూడిట్లో ఒకటి చేసినా నాకు సరిపోతుంది, మీ ఇష్టం, మూడిట్లో ఏది చేసినా నాకు ఓకే, ఒక పని మాత్రం చేసి పెట్టండి అని అన్నారనుకోండి, ఆ మూడిట్లో ఏది ఈజీగా ఉంటుందో వాడు అతను సెలెక్ట్ చేసుకొని ఆ మూడిట్లో ఒకటి చేస్తాడు. అతను సెలెక్ట్ చేసుకున్న పనే కాబట్టి తను చాలా ఇంట్రెస్ట్గా చేస్తాడు. అప్పుడు మన పని అయిపోతుంది, అక్కడ ప్రెజరు ఉండదు. అలా అవతల వాళ్ళకి ఆప్షన్స్ ఇవ్వండి. అలా కనుక మీరు రిక్వెస్ట్ చేయగలిగితే, మీరు ఆప్షన్స్ ఇవ్వగలిగితే నైంటీ పర్సెంట్ ప్రజలు మీరు ఏ పని చెప్పినా చేయగలుగుతారు. ఇక last and final number five, చాలా మందికి స్టేజ్ ఫియర్ ఉంటుంది. నలుగురిలో మాట్లాడాలి అంటే భయంగా ఉంటుంది. అప్పుడు మీరు ఏమనుకోవాలో తెలుసా? ఫస్ట్ ఏదైనా స్టేజ్ ఎక్కే ముందైనా లేదా నలుగురిలోకి వెళ్ళి మాట్లాడాల్సిన సందర్భం వచ్చినా కానీ మీరు ఒక్కటే ఫీల్ అవ్వండి, అక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, మీరు ఏది మాట్లాడినా వాళ్ళు చాలా ఆనందంగా స్వీకరిస్తారు అనే భావన ఇక్కడ ఇక్కడ పెట్టుకొని చాలా ఓపెన్గా, నా తర్వాతే నేను వీళ్ళందరికన్నా టాలెంటెడ్ పర్సన్ని అని చాలా కాన్ఫిడెంట్గా స్టార్ట్ కావండి. అసలు మీకు తిరిగే ఉండదు. ఎప్పటికప్పుడు నేను ఒక పెద్ద మోటివేషన్ స్పీకర్ని, నేను మాట్లాడగలను, నేను చేయగలను అనుకుంటూ రోజు దీనికి ఒక కోసం కొంచెం ప్రాక్టీస్ చేయాలండి. అద్దం ముందుకు వెళ్ళి అది ఒక స్టేజీ లాగా అక్కడ జనం ఉన్నట్లు నేను నన్ను నేను చూసుకుంటూ అలా మాట్లాడుకుంటూ ఉండండి. కాన్ఫిడెంట్ మీలో పెరుగుతుంది. అది ప్రాక్టీస్ చేయండి బాగా. నాకేం తక్కువ, నేను మాట్లాడగలుగుతాను, నేను ఏదైనా సాధించగలుగుతాను, నేనెందుకు మాట్లాడలేను, అంత మాత్రం కూడా వాళ్ళకి మాట్లాడటం రాదు అని కాన్ఫిడెంట్ని బిల్డ్ చేసుకుంటూ మీలో కాన్ఫిడెంట్ పెంచుకున్నారనుకోండి, మీకు ఎక్కడ స్టేజ్ ఫియర్ ఉండదు, ధైర్యంగా మాట్లాడగలుగుతారు. కాబట్టి ఈ ఐదు టిప్స్ ఫాలో అయ్యారనుకుంటే మీరు ఎక్కడైనా చాలా తెలివిగా స్మార్ట్గా మాట్లాడగలుగుతారు. మీ మాటలకు అవతల వాళ్ళు ఇంప్రెస్ అవుతారు, వాల్యూ ఇస్తారు, రెస్పెక్ట్ ఇస్తారు. మీరు ఎప్పుడు మాట్లాడతారా అని వెయిట్ చేస్తూ ఉంటారు. మీరు మాట్లాడుతున్నారు అంటే అందులో ఒక అర్థం ఉంటుంది అని ఆ ఫీలింగ్ తోటి ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి లొడలొడలొడలొడ గంటల గంటలు మాట్లాడకుండా ఈ ఐదు టిప్స్ ఫాలో అవుతూ మాట్లాడండి, మీకు ఒక మంచి రెస్పెక్ట్ వాల్యూ ఉంటుంది. ఓకేనా?
ఈ ఐదు టిప్స్లో మీకు ఏది బాగా నచ్చిందో, మీరు ఏది ఫాలో అవుతున్నారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.